Hi friends, welcome back to our channel. ఏంటమ్మా ఈమె రాఖీ పండుగ రోజు శ్రావణ మాసంలో ఏదో వంటలు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? మాకైతే శ్రావణ మాసం, రాఖీ పండుగ ఇవి ఇవి లేవండి. ఎందుకంటే ఇంతకంటే ముందు వీడియోలో నేను చెప్పినా కదా మా మామయ్య చనిపోయిండు అనేసి, అందుకే ఫెస్టివల్స్ లేవన్నమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి నాకు ఏం వీడియో పోస్ట్ చేయాలో అర్థం కాక ఇది మా మామయ్య చనిపోకముందుకు వన్ మంత్ బ్యాక్ తీసుకున్న వీడియో అనమాట ఇది. అయితే ఆ టైంలో నేను పకోడీ వేసిన, పకోడీ కొంచెం, ఆలు బజ్జీ కొంచెం, మిర్చి కొన్ని, అవి కొన్ని అవి కొన్ని వేసిన. ఇంట్లో అవి కొన్ని కొన్నే ఉండే అనమాట, అందుకని అవి చేసిన అనమాట. ఇంకా ముందుగా మీకైతే హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి, శుభాకాంక్షలు, ప్లస్ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి అనేసి నేను కూడా కోరుకుంటున్నా దేవుణ్ణి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పాలకూరల పాలకూర శనగపిండి ప్లస్ పాలకూర కొంచెం బియ్యం పిండి, ఇంకా జీలకర్ర అవి అల్లం పేస్ట్ అవి ఇవన్నీ వేసేస్తున్నా, అవి చూపిస్తున్నా అనమాట ప్రాసెస్. ఇంకా ఇక్కడ వచ్చేసి మన్ ఏమంటారు ఇక ఈ పా ప్రాసెస్, ఈ పకోడీ ఇవన్నీ మీకు తెలిసిందే కదా. నేను ఇంక ఇక్కడ అడ్డదిడ్డంగా ఈవినింగ్ టైంలో ఓపిక ఉండి ఓపిక లేక అవన్నీ చేస్తున్నా అనమాట. ఎలాగూ చేస్తున్నా కదా వీడియో అన్న తీద్దాంలే అని చేస్తున్నా. ఇంకా వచ్చేసి మీరు ఏమేమి స్పెషల్స్ చేసిర్రు, ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు, రాఖీ పండుగ అందరికీ కుదిరిందా కుదరలేదా, ఇంకా అవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇక్కడైతే కలిపేస్తున్నా. ఇంకా నేను ఇక్కడ కలిపి పిండి మొత్తం కలిపేసేసి మొత్తం ఇక పకోడీ నేను నేను కాసేపు అమ్ములు కాసేపు చేస్తా అంటే ఇట్లా చేసేసినాం అనమాట. ఇక మధ్య మధ్యలో చూసేయండి మీరు కూడా. ఇంకా నేను రాఖీ పండుగ రోజు అయితే పన్నీర్ కర్రీ ప్లస్ బగారా రైస్ చేసిన, అది కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయినా, హడావిడి హడావిడి అయిపోయింది. త్రీ థర్టీకి ఫోర్కి అట్లా తిన్నాం అనమాట లంచ్. మార్నింగ్ టిఫిన్ కూడా లేకుండే, దోశ పిండి ఉంది కానీ మేము ఇంకా దోశలు ఏం పోసుకోలేదు. సాటర్డే కదా, మధు అత్తమ్మ ఇట్లా తినరు అనేసి ఇంకా ఆనియన్ దోశ, ఎగ్ దోశ ఇట్లా వేయమన్నారు పిల్లలు. ఇవన్నీ ఇప్పుడు పాసిబుల్ కావు, మంచిగా ఇవి చేసేస్తా అని చేసేసిన అనమాట. ఇక్కడ చెప్పడం ఒక ఐటమ్ అయితే నేను చెప్పే ఇక్కడ చేయడం ఒక ఐటమ్ అయితే నేను చెప్పడం ఒకటి అని అనుకుంటున్నారా? ఇదైతే ఇంతకుముందు వీడియో కాబట్టి నేను రాఖీ పండుగ రోజు ఏం స్పెషల్ చేసిన అనుకు అనేది నేను మీకు చెప్పి చెప్తున్నా అనమాట. చూపించకపోయినా సరే చెప్తున్నా. ఇక్కడ అమ్ములమ్మ చూడండి, నేను చేస్తా నేను చేస్తా పకోడీ అని అంటుంది, వీడియో మాత్రం తీయకన్నది. సర్లే నీదేం పోస్టులు చేయాలే అనేసి ఇక తీసేసిన అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా చింతండ్రి ఇక మధ్యలో వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే డిస్టర్బెన్స్ చేస్తుండు. ఇక్కడ నేను ఎందుకు అంతలా నవ్వుతున్నా అంటే నాకు ఫ్లోలో ఇంగ్లీష్లో కొంచెం మాట్లాడిన, ఇక నా నా కూతురు అంటుంది కదా అమ్మ నా మా అమ్మకి ఇంగ్లీష్ వచ్చేసింది అని అంటుంది. అంటే అంత లేదులే అమ్మ అని నవ్వు నవ్వుతూ ఉన్నా అనమాట. ఇంకా రాఖీ పండుగ, వరలక్ష్మి వ్రతము ప్లస్ బోనాలు ఇవన్నీ చాలా చాలా మిస్ అయిపోతున్నామండి. ప్రతి పండగకి ప్రతి ఫెస్టివల్కి కన్ఫామ్గా ఏదో ఒకటి వస్తుంది. మా పాలోళ్ళు చాలామంది ఉండేసరికల్లా ఫెస్టివల్ మధ్యలో ఎవరైనా ఒకరు ఇట్లా డెలివరీస్ అన్నా, మెచ్యూర్ అన్నా, ప్లస్ ఎవరైనా పెద్దవాళ్ళు ఏజ్ అయిపోయిన వాళ్ళు అట్లా పోవడం అన్నా ఏదో ఒకటి వస్తుందండి. అసలు ఇప్పటికీ ఈ ఇయర్కి ఒక టూ ఇయర్స్ అవుతున్నట్టుంది మేము సెలబ్రేషన్ చేసుకోకుండా రాఖీ. అదే అనిపిస్తుంది ఇయర్ ఇయర్కి ఏదో ఒకటి అవుతుంది ఎందుకు అలా అని. ఫెస్టివల్స్ టైంలో అందరు ఎంజాయ్ చేస్తుంటే మేము చూడాల్సి వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ నేను ఆలు చిప్స్ చేయమన్నాడు చిన్ను, కానీ ఇవి అంత పర్ఫెక్ట్గా రాలేదు, అవి నాకు అస్సలు నచ్చలేదు. అవి తీసేసిన నేను, చేయడం అయితే చేసేసిన కానీ తీసేసిన, అవి ఆయిల్ మొత్తం పట్టేసింది. ఇంకా మిర్చి తినడము ఆలు బజ్జీ తినడమే ఎక్కువ కదా అదనమాట.